హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మందారాలు చిన్న చిన్న పాట్స్లో వేస్తున్నారు. వాటికి అంత పెద్ద సైజులో పూలు ఎలా పూస్తున్నాయి, ఇన్ని మొగ్గలు ఎలా వస్తున్నాయి, టిప్స్ చెప్పండి మేడం అని చెప్పి చాలామంది చాలాసార్లు కమెంట్స్లో అడిగారు. బట్ నాకు వీలు కాక చాలాసార్లు చెప్పలేకపోయాను. సో ఇకపై మీకు మందారాల గురించి కూడా అప్డేట్స్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఒక మంచి ఆర్గానిక్ FERTILIZER చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇది పూలు పెద్ద సైజులో పూస్తాయి, చాలా మొగ్గలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ FERTILIZER నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి మీరు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మందారం మొక్కకు ఇన్ని పూలు ఇన్ని మొగ్గలు రావాలి, ఇంత చిన్న పాట్లోనే ఇంత మంచి రిజల్ట్స్ చూడాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నర్సరీ నుంచి మందారం మొక్కను తీసుకొచ్చినప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి అందులో రీపాట్ చేయాలండి. అలా కాకుండా మనకు దొరికిన మట్టిలో మనం మొక్కను రీపాట్ చేసామనుకోండి, ఇలాంటి మంచి రిజల్ట్స్ అనేవి ఇంత చిన్న చిన్న పాట్స్లో మనం చూడలేమన్నమాట. అంటే నేను చెప్పిన ఫర్టిలైజర్స్ ఇచ్చేసి మీరు ఎలాంటి పడితే అలాంటి మట్టి మిశ్రమంలో ప్లాంట్ని రీపాట్ చేస్తే ఇలాంటి రిజల్ట్స్ రావు. అప్పుడు నేను చెప్పేదే అబద్ధమని అనుకుంటారు. అందుకోసమే మీకు చెప్తున్నాను, మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి అందులో రీపాట్ చేసిన తర్వాత ఇలాంటి ఫర్టిలైజర్స్ మీరు plants కి ఇస్తే ఇలాంటి మంచి రిజల్ట్స్ అనేవి మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. అయితే ఎలాంటి మట్టి మిశ్రమంలో మనం మందారం మొక్కను రీపాట్ చేయాలనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది చూసి మీరు మీ ప్లాంట్ని రీపాట్ చేసి ఆ తర్వాత నేను చూపించే ఈ ఫర్టిలైజర్స్ మీరు మీ plants కి ఇస్తే ఇంత మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీ plants లో మీరు కన్ఫర్మ్గా చూడగలుగుతారు.
చూసారా అండి, ఈ plant ఎంత అందంగా ఉందో, ఎన్ని పువ్వులు వస్తున్నాయో, చాలా మొగ్గలు వస్తున్నాయి. కింద సాయిల్ చూపిస్తాను చూడండి, బోన్ మీల్ కనిపించింది. అంటే నేను ఎప్పుడూ బోన్ మీల్ వేస్తూ ఉంటాను, బట్ వీడియోలో సడన్గా చూస్తుంటే కనిపించింది, మీకు చూపిస్తున్నాను అనమాట. సో అలాంటి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్లే ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. అండ్ చూడండి, ఇప్పుడు నేను మీకు చూపించబోయే FERTILIZER ఏంటంటే కాఫీ పౌడర్. నా దగ్గర బ్రూ ఉంది కాబట్టి నేను బ్రూ తీసుకున్నాను. మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉన్నా మీరు దాన్ని యూజ్ చేయొచ్చు. ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని అందులో ఒక ప్యాకెట్ కాఫీ పౌడర్ వేసి బాగా కలిపి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో మనం ఏం చేయాలి అని అంటే, మందారం మొక్కలకు మనం ఏ ఏ మొక్కలకైతే FERTILIZER ఇవ్వాలనుకుంటున్నామో ఆ మొక్కల సాయిల్ భాగంలో గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు ఏమీ లేకుండా క్లీన్ చేసుకోవాలి. FERTILIZER ఇచ్చే ముందు సాయిల్ను లూజ్ చేసి FERTILIZER ఇవ్వాలి. దాంతోపాటు వారానికి ఒకసారి కన్ఫర్మ్గా నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల పెస్ట్ అటాక్ అనేది కంట్రోల్ అవుతుంది.
సో
వన్ అవర్ అయిపోయింది, plants అన్నీ క్లీన్ చేసేసాను. అదంతా వీడియో పెడితే బోల్డ్ అంత ల్యాగ్ అవుతుందని చెప్పి జస్ట్ మీకు మాటల్లో చెప్పాను, చూపించలేదు. మీరైతే క్లీన్ చేయండి. ఇలా స్లోగా సాయిల్ బాగా లూజ్ చేసి కొద్ది కొద్దిగా FERTILIZER ఇస్తే సరిపోతుంది. డ్రైనేజ్ హోల్స్ నుంచి లీక్ అయిపోయేంత ఎక్కువ ఇవ్వకూడదండి. జస్ట్ ఇలా సాయిల్ లూజ్ చేసి కొద్దిగా మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఇంత ఇస్తే సరిపోతుంది. ఇలా అన్ని plants కి ఇచ్చేయండి. మంచిగా పూలు పూస్తాయి, పెద్ద సైజులో పూస్తాయి. పూలు ఎక్కువగా పూయడానికి మెయిన్గా ఉండాల్సిన పోషకాలు ఏంటంటే పొటాషియం. ఈ కాఫీ పౌడర్లో పొటాషియం ఎంత రిచ్గా ఉంటుందంటే వంద గ్రాముల కాఫీ పౌడర్లో మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. చూసారా ఎంత రిచ్గా పొటాషియం కాఫీ పౌడర్లో దొరుకుతుందో. చాలా మంచి రిజల్ట్స్ గ్యారంటీగా మీ గార్డెన్లో మీరు తప్పకుండా చూస్తారు. సో ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఇంకా ఇందులో ఏమున్నాయో చెప్తాను. Calcium, iron, magnesium, phosphorus, sodium, zinc, vitamin B one, B two, B three, B six, vitamin K, ఇలా చాలా పోషకాలు కాఫీ పౌడర్లో ఉన్నాయన్నమాట. సో టూ రూపీస్ మీరు కాఫీ పౌడర్ తీసుకుంటే కనీసం ఒక ఫోర్ plants కి ఇవ్వచ్చు అనమాట. నా దగ్గర చాలా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ plants వరకు ఉంటాయి చిన్న పాట్లో ఉన్న మందారాలు. పెద్ద పాట్లో కూడా నాకు పెద్ద పెద్ద బకెట్లో కూడా మందారం మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా ఇస్తూ ఉంటాను. చాలా ఎక్కువ ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే నా దగ్గర ఎక్కువ plants ఉన్నాయి కాబట్టి, మీ దగ్గర తక్కువ ఉంటాయి కాబట్టి ఒక టూ రూపీస్ కాఫీ పౌడర్ పెడితే సరిపోతుంది. ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట, అంత బాగుంటాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి నేను ఇవే వాడుతూ ఉంటాను. ఇంకా చాలా వాడుతూ ఉంటాను, అవి కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తూ ఉంటాను. వీడియో నచ్చుతుందని, మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే, వీడియో మీకు ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీ plants ఫొటోస్ నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అవి చెక్ చేసి నేను మీకు ఆన్సర్ ఇస్తాను. యాక్చువల్లీ మీరు పంపగానే నేను చూస్తానని కాదు, ఆ నెంబర్ వేరే వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళు చెక్ చేసి నాకు పంపిస్తే అప్పుడు నేను మీకు ఆన్సర్ ఇస్తాను అనమాట. కాల్ చేయొద్దు, కాల్ చేస్తే వాళ్ళు ఆన్సర్ చేయరనమాట. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.